కేసీఆర్ ని గద్దెదించడమే లక్ష్యంగా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చారు kodandaram. పొత్తులో భాగంగా kodandaram కి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియామకమైన professorkodandaram, అమీర్ అలీఖాన్ల సభ్యత్వం చెల్లదని ఇటీవల సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. గతంలో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ కోటా ఎమ్మెల్సీకి సిఫారసు చేసిన ఆ ఇద్దరికి రాజకీయ నేపథ్యం ఉన్నదనే కారణంతో అప్పటి గవర్నర్ తమిళిసై సౌందర్ రాజన్ ఇద్దరి అభ్యర్థిత్వాలను తిరస్కరించారు. ఈ అంశంపై దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ కోర్టును ఆశ్రయించారు. అయితే ఆ కేసు విచారణ జరుగుతుండగానే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. kodandaram, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీ నియామకం విషయంలో న్యాయ పోరాటం చేస్తున్న తాము సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ నేతలు తెలిపారు. మరోవైపు సుప్రీంకోర్టు తీర్పుపై ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్లాలనే విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసినట్లు సమాచారం. కోర్టు తీర్పులో ఏముంది, ప్రభుత్వ పరంగా ఏం చేయాలనే దానిపై ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ తో చర్చించింది. ప్రభుత్వం మరోసారి రెండు పేర్లను గవర్నర్ కి పంపాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మళ్లీ kodandaram, అమీర్ అలీఖాన్ పేర్లనే గవర్నర్ కు పంపాలని సీఎం రేవంత్, కాంగ్రెస్ కీలక నేతలు ఉమ్మడి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి సీట్లు కోరకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామని kodandaram ప్రకటించారు.